తెలంగాణ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ లక్ష్మణ్, పొంగులేటి సుధాకర్ రెడ్డి, మర్రి శశిధర్ రెడ్డి, రామచంద్రరావు, బీజేపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి మాట్లాడుతూ రాహుల్ గాంధీ రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకొని అవమానిస్తున్నారని అన్నారు. రాహుల్ గాంధీకి రాజ్యాంగం స్ఫూర్తి అర్థం కాదు. రాజ్యాంగాన్ని కాలరాసి ఎమర్జెన్సీ పెట్టింది ఇందిరాగాంధీ అని కిషన్ రెడ్డి ఆరోపించారు. ఈ రోజు నుండి ప్రతి ఇంటికి, ప్రతి బస్తీకి వెళ్లి అంబేద్కర్ రాజ్యాంగం గొప్పదనాన్ని వివరించాలని తెలిపారు. మన దేశం మదర్ ఆఫ్ డెమోక్రసీ, బీజేపీ మనసావాచ అంబేద్కర్ ఆలోచనలకి రాజ్యాంగానికి కట్టుబడి ఉందని పేర్కొన్నారు.
గణతంత్ర దినోత్సవం చాలా ప్రత్యేకమైనటువంటిది. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత నిర్వహించుకుంటున్నటువంటి గణతంత్ర దినోత్సవ పండుగ ఇది. మన భారత రాజ్యాంగానికి డెబ్బై సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి అద్భుతమైనటువంటి పండుగ ఈ యొక్క గణతంత్ర దినోత్సవ పండుగ. ఈ సందర్భంగా మరి మనం అందరం కూడా ఈ రాజ్యాంగాన్ని నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి నివాళులు అర్పించాల్సినటువంటి బాధ్యత మనకందరికి ఉన్నది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత పదిన్నర సంవత్సరాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము, దేశ ప్రజలకు సేవ చేస్తా ఉన్నాము. అనేక రకాల కార్యక్రమాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తున్నటువంటి చరిత్ర ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఉదయం లేస్తే సాయంకాలం వరకు మరి కాన్స్టిట్యూషన్ పుస్తకాన్ని పట్టుకొని దాన్ని అవమానం చేస్తా ఉన్నాడు తప్ప కనీసము రాజ్యాంగాన్ని చదివిన పాపాన పోలేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి ఆయనకు అర్థం కాదు. ఏ రకంగా రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ నెహ్రూ హయాంలో, వాళ్ళ కుటుంబ హయాంలో ఏ రకంగా అవహేళన చేశారో, అవమానం చేశారో, రాజ్యాంగ హక్కులను, పౌర హక్కులను ఏ రకంగా ఈ దేశంలో అణిచివేశారో రాహుల్ గాంధీకి అర్థం కాదు. మనకందరికీ తెలుసు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అలహాబాద్ హైకోర్టు ఆమె ఎన్నిక చెల్లలేదని పార్లమెంట్ సభ్యత్వాన్ని నుంచి రద్దు చేస్తే ఆ రోజు రాజ్యాంగాన్ని కాలరాచి అధికార దుర్వినియోగం చేసి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఎమర్జెన్సీ పెట్టిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు, నరేంద్ర గారు, దత్తాత్రేయ గారు, వెంకయ్య నాయుడు గారు లాంటి అనేక మంది, ఆచార్య కృపలాని అనేక మంది మహానాయులను జైల్లో పెట్టినటువంటి చర్య ఆ రోజు జరిగిన విషయం మనం చేస్తా ఉన్నాను. ఆ రకంగా మీసా చట్టం కింద ఈ దేశాన్ని ఒక జైలుగా మార్చి, పౌర హక్కులను కాలరాచి, పత్రికా స్వేచ్ఛను హరించివేసి, అనేకమైనటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ లాంటి అనేక సంస్థలను నిషేధించి, కార్యాలయాలకు తాళాలు వేసి, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శ్రీ ఇందిరాగాంధీ గారు ఏ రకంగా పౌర హక్కులను కాలరాచిందో, రాజ్యాంగాన్ని అవమానం చేసిందో దేశ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా రాహుల్ గాంధీకి అర్థం కాదు, ఆయన అర్థం చేసుకునే ప్రయత్నం చేయడు.